Hi, welcome to View Point. Janasena Telugu Desam మధ్య సీట్ల సర్దుబాటు ఇంకా ఒక కొలిక్కి రాలేదు అంటున్నారు. కొన్ని స్థానాల మీద ఆల్రెడీ జనసేనకి ఇవ్వాలని నిర్ణయించిన స్థానాల మీద కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి సీనియర్ నాయకులు ససేమిరా అంటున్న పరిస్థితి. అలాగే janasena తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన స్థానాల్లో కూడా janasena నుంచి కొంత ఒత్తిడి కనపడుతోంది. ఈ నేపథ్యంలో కొంత సీట్ల సర్దుబాటు ఆలస్యమవుతోంది. ఏదేమైనప్పటికీ ఒక 16 స్థానాల్లో మాత్రం కొంత చిక్కుముడి పడిందని మనం చెప్పుకోవాలి. ఇప్పటికే రాజానగరం, రాజోలు pawan kalyan గారు ప్రకటిస్తే, మండపేట, అరకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. వాటి పక్కన పెడితే ఆ 4, మరొక 16 నియోజకవర్గాల్లో కొంత సమస్యాత్మకంగా ఉందంటున్నారు. ఒక్కసారి చూద్దాం. ముందు రాయలసీమ నుంచి మనం ప్రారంభిద్దాం. రాయలసీమలో 3 నియోజకవర్గాలు కొంత సమస్యాత్మకంగా ఉన్నట్టు చెప్తున్నారు. ఒకటి ధర్మవరం. ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన కాకుండా గోనుగుంట్ల సూర్యనారాయణ ఇక్కడ సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో సూర్యనారాయణ గతంలో కూడా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూసాం. అయితే ఇవాళ నాకు సీట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్గానే పోటీ చేస్తానంటున్నారు. కానీ ఇక్కడ janasena ఈ సీట్ ఆశిస్తోంది. మధుసూదన్ రెడ్డి చాలా బలమైన అభ్యర్థి, ఖచ్చితంగా జనసేనకు అక్కడ బలమున్న స్థానం కాబట్టి అది మాకు కావాలని janasena అంటుంది. జనసేనకి ఇస్తే కనుక మధుసూదన్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ పరిటాల శ్రీరామ్ను ఒప్పించడం ఈజీగానే ఉంది, కానీ ఇక్కడ గోనుగుంట్ల సూర్యనారాయణ ఒప్పించడం కొంచెం కష్టంగా ఉంది అని వార్తలు వస్తున్నాయి. మరి ఇదొకటి ప్రధానంగా అనంతపురం జిల్లాలోని ధర్మవరం కొంత సమస్యాత్మకంగా ఉంది. ఇకపోతే అనంతపురం టౌన్ కూడా ఇదే పరిస్థితి కనపడుతోంది. ఇక్కడ ప్రభాకర్ చౌదరి గతంలో పోటీ చేశారు. పీఆర్పీ నుంచి కూడా ఆయన మెగా ఫ్యామిలీకి దగ్గరున్నారు. కానీ ఇవాళ ఆయన ఒకవేళ pawan kalyan గారు కనుక అనంతపురంలో పోటీ చేస్తే ఆయన్ని గెలిపించుకోవటానికి నేను నా సీటు త్యాగం చేసి ఆయన్ని గెలిపించుకుంటానని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు. కానీ అదర్ then Pawan Kalyan కాకుండా మరి ఎవరున్నా కానీ జనసేనకు కాకుండా తెలుగుదేశం పార్టీలో నాకే ఇవ్వాలని ఆయన పట్టుబడుతున్నారు. కానీ ఇప్పటి వరకు గతంలో 2019లో టీసీ వరుణ్ అని అక్కడ పోటీ చేశారు. కానీ ఇప్పుడు కూరగాయల లక్ష్మీపతి తాజాగా janasena పార్టీలో చేరడం, లక్ష్మీపతి ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉండటం, ఆయన కాస్త పలుకుబడి కూడా ఉండటం, ముఖ్యంగా బలిజ సామాజిక వర్గం కావటం అనేది ఆయన కలిసి వచ్చే అంశాలు. ఈ అంశాల వల్ల కూరగాయల లక్ష్మీపతికి ఆ సీటు ఇస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో అటు ప్రభాకర్ చౌదరి వర్సెస్ కూరగాయల లక్ష్మీపతి అయిందని కూడా ఒక వార్త ప్రధానంగా వస్తోంది. సో అనంతపురం, ధర్మవరంతో పాటు ఇంకొక నియోజకవర్గం ప్రధానంగా అక్కడ ఉంది, చిత్తూరు జిల్లాలోని మదనపల్లి. మదనపల్లి ప్రధానంగా అక్కడ దాదాపు 50,000 మంది బలిజలు ఉన్నారు. అలాగే ముస్లిమ్స్ కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. కానీ ఇప్పుడు జనసేనకు సంబంధించిన ఇన్ఛార్జి రామ్దాస్ చౌదరి ఆ సీట్ ఆశిస్తున్నారు. గతంలో కూడా ఆయన పోటీ చేశారు. కానీ రామ్దాస్ చౌదరికి గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నాయని సర్వేలో తేలటంతో Janasena వేరే అభ్యర్థి వేటలో పడిందని చెప్పాలి. షాజహాన్ పాషా తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయాలని సంకల్పించారు. కానీ తెలుగుదేశం పార్టీ కాకుండా జనసేనకి ఇస్తే janasena నుంచి రామ్దాస్ చౌదరి అలాగే శ్రీరామ్ రామాంజనేయులు అని మరొక అభ్యర్థి కూడా పోటీలో ఉన్నారు, బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అదే సమయంలో షాజహాన్ బాషా కూడా ఒకవేళ జనసేనలో ముస్లిమ్స్ కూడా ఉన్నారు, బలిజలు కూడా కలిసి వస్తారు కాబట్టి షాజహాన్ బాషానే ఇటువైపు జనసేనలోకి తీసుకుని సీట్ ఇస్తారన్న ఒక చర్చ కూడా ప్రధానంగా అక్కడ జరుగుతోంది. ఈ మూడు నియోజకవర్గాలు ప్రధానంగా అక్కడ నుంచి ఉన్నాయి రాయలసీమ నుంచి. ఇక్కడ మనం పైనుంచి మనం చూస్తే గనక ఇటువైపు కోస్టల్ బెల్ట్ చూస్తే గనక పిఠాపురం ప్రధానంగా సమస్యాత్మకంగా మారిందని చెప్పాలి. వర్మ అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతకుముందు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి మరి తెలుగుదేశం పార్టీలో చేరిన వ్యక్తి మొన్న ఓడిపోయినప్పటికీ ఇవాళ మళ్ళీ ఆయన పోటీ చేయాలని సంకల్పిస్తున్నారు. మొన్నటికి మొన్న చూసాం అక్కడ టీ టైం ఉదయ్ గారు janasena party నుంచి ఆయన అభ్యర్థిత్వం ఆశిస్తూ ఉన్నారు. అయితే ఉదయ్కి వర్మకి కొంత వాగ్వాదం కూడా జరిగింది ఈ మధ్యకాలంలో ఈ సమీక్షా సమావేశాల్లో, సమన్వయ సమావేశాల్లో. ఈ నేపథ్యంలో వర్మ తానే పోటీ చేయాలి, అవసరమైతే ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తానన్న మాటలు ఆయన మాట్లాడడంతో కొంత జటిలంగా మారిందని చెప్పాలి. ఇక్కడ కనుక ఇది ఖచ్చితంగా జనసేనకి ఇవ్వాల్సిన సీట్ అని చెప్తున్నారు. ఎంత పీటముడి పడ్డా ఫైనల్గా ఇది జనసేనకి పోద్దని చెప్తున్నారు. ఒకవేళ టీ టైం ఉదయ్ కాకపోతే ముద్రగడ తనయుడు ముద్రగడ గిరికి ఈ స్థానం కేటాయిస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఇకపోతే అవనిగడ్డలో మండలి బుద్ధ ప్రసాద్ చాలా సీనియర్ నాయకులు, ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి సీట్ ఆశిస్తున్నారు. కానీ బండ్రెడ్డి రామకృష్ణ గత కొంతకాలంగా పార్టీకి డెడికేటెడ్గా సేవలు అందిస్తున్నారు. ఆయన బండ్రెడ్డి రామకృష్ణకి janasena ఇవ్వాలని తలస్తోంది. ఈ నేపథ్యంలో అవనిగడ్డ కొంత జటిలమైనప్పుడు కూడా అది ఖచ్చితంగా అది జనసేనకి వెళ్లే స్థానమే అని చెప్తున్నారు. సో ఇకపోతే విజయవాడ పశ్చిమ బుద్ధా వెంకన్న వర్సెస్ పోతిన మహేష్గా ఉంది. అక్కడ ఇద్దరు నగరాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, అంటే బీసీలు. సో బుద్ధా వెంకన్న ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఫైర్ బ్రాండ్గా ఉన్నారు. కేశినేని నానిని మట్టి గరిపించాలంటే, ఎదుర్కోవాలంటే బుద్ధా వెంకన్న ఇక్కడ మనకు ప్రధానంగా కనపడతారు. అదే సమయంలో పోతిన మహేష్ అక్కడ ప్రస్తుతం ఉన్న వెల్లంపల్లిని ఒక ఆట ఆడుకున్న వ్యక్తి. సో janasena తరపున గట్టి వాణి వినిపించిన వ్యక్తి పోతిన మహేష్. ఖచ్చితంగా ఆ సీటు మాకు కావాలి, పోతిన మహేష్ అక్కడ పోటీ చేస్తాడని janasena చెప్తోంది. కొంత జటిలమైనప్పటికి కూడాను మరి ఎట్లా దీన్ని క్లియర్ చేస్తారో అర్థం కాని పరిస్థితి. పోతిన మహేష్కి ఇచ్చే అవకాశం ఇక్కడ ప్రధానంగా కనపడుతోంది. ఇకపోతే గుంటూరు వెస్ట్ చూస్తే ఇక్కడ గుంటూరు వెస్ట్లో బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నారు. అలాగే తులసి చరణ్ గారు కూడా ఇక్కడ సీటు ఆశిస్తున్న లిస్టులో ఉన్నారు. సో అదే సమయంలో ఇక్కడ విడదల రజనీని ఇక్కడ మంత్రి విడదల రజనీని తీసుకొచ్చి అక్కడ పోటీ చేయాలని వైసీపీ సంకల్పిస్తోంది. తెలుగుదేశం పార్టీ నుంచి కోవెలమూడి రవీంద్ర, మద్దాలి, అంటే మద్దాలగిరి తెలుగుదేశం పార్టీలో గెలిచి వైసీపీకి వెళ్ళాడు కదా, ఇప్పుడు కోవెలమూడి రవీంద్ర అని ఒక వ్యక్తిని అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పెట్టింది. ఆయన టికెట్ ఆశిస్తున్నాడు. ఒకవేళ ఆయన కాకపోతే బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ లేదా తులసి చరణ్లకు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. దీని మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉంది, ఎవరికి ఇస్తారు ఏంటనేది. కానీ జనసేనకి ఇస్తే అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు.
లేకపోతే పెందుర్తి చూస్తాం, బండారు సత్యనారాయణమూర్తి వర్సెస్ పంచకర్ల రమేష్గా ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ తమ్మిరెడ్డి శివశంకర్ గారు కూడా janasena నుంచి పోటీ పడుతున్నారు. అయితే తమ్మిరెడ్డి శివశంకర్ గారికి ఒకవేళ పెందుర్తి ఇవ్వలేకపోతే ఆయనకు గాజువాకి ఇస్తారని కూడా చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో అది ఖచ్చితంగా జనసేనకైతే ఇవ్వాలనేది అయితే డిమాండ్ వినపడుతోంది. కానీ అక్కడ ఉన్నది బండారు సత్యనారాయణమూర్తి, మాజీ మంత్రి, ఎర్రన్నాయుడికి వియ్యంకుడు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అది కొంత ఇబ్బందికరమైన అంశం అయినప్పటికీ కూడా జనసేనకి వెళ్ళే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయి. ఎందుకంటే janasena యాక్టివిటీ కూడా చాలా ఎక్కువగా కనపడుతోంది ఇప్పుడు. ఇక భీమిలి చూస్తే కనుక చాలా రోజుల నుంచి చాలా డెడికేటెడ్గా పనిచేస్తున్న వ్యక్తి పంచకర్ల సందీప్, janasena నుంచి యువకుడు, చాలా తెలివైన వాడు, జనాల్లో చొచ్చుకుని పోతున్నవాడు. సో గతం నుంచి కూడా ఒక చదువుకున్న విద్యావంతుడు కాబట్టి పంచకర్ల సందీప్ లాంటి వాళ్ళు అక్కడ ఉండాల్సిన అవసరం ఉందని భావిస్తోంది janasena కూడా. కానీ అక్కడ గంటా శ్రీనివాసరావు గారు ఆశిస్తున్నారు టికెట్. కానీ గంటా శ్రీనివాసరావు గారిని విజయనగరం ఎంపీగా పోటీ చేయాలని తెలుగుదేశం పార్టీ కోరుతోంది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఆయన అటు వెళ్తే కనుక ఇది ఖచ్చితంగా ఈ సీటు క్లియర్ అవుతుంది, పంచకర్ల సందీప్కి వస్తుంది. ఇకపోతే నెల్లిమర్ల చూడాలి. ఇక్కడ నెల్లిమర్ల ఇక్కడ పతివాడ నారాయణ స్వామి చాలా సీనియర్, దాదాపుగా ఒక 6-7 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, చాలా సీనియర్ ఆయన, తూర్పు కాపు. అలాగే అక్కడ లోక మాధవి janasena నుంచి యంగ్స్టరు, ఆవిడ పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా లోకం మాధవికే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తోంది. అయితే ఇక్కడ పతివాడ నారాయణ స్వామి మాత్రం ఎంతవరకు దాన్ని అంగీకరిస్తారు, ఏం జరుగుతుందని చూడాలి. అయితే లోకం మాధవి మాత్రం చాలా తనకు తాను పనులు చేసుకుని పెనట్రేట్ అయిపోతోంది. వీధి వీధి వాడ వాడల లోకం మాధవి తన క్యాడర్ని మొత్తం ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తూ ఉంది. సో మరి ఇది కూడా జనసేనకి వెళ్ళే అవకాశమే మనకు కనబడుతుందని చెప్పాలి. ఇకపోతే చీరాల కొండయ్య యాదవ్ వర్సెస్ ఆమంచి స్వాములు అని చెప్తున్నారు. ఇక్కడ చీరాలలో కొండయ్య యాదవ్ ఎంపీగా పోటీ చేశారు గతంలో, ఆయన ఒంగోలు ఎంపీగా ఓటమి చెందారు. అయితే ఇప్పుడు ఆయన చీరాల ఇన్ఛార్జిగా ఆయన వేశారు. ఇక్కడ కొంత ప్రతిష్టంభన ఉంది జనసేనలోనే. ఆమంచి స్వాములకు ఆ సీటు ఇవ్వాలనుకుంటున్నప్పటికీ పరుచూరులో ఉంటున్న ఆమంచి కృష్ణమోహన్ అంటే స్వాములి బ్రదరు ఇక్కడి నుంచి నేను మళ్ళీ ఆ చీరాలకి వెళతానని పట్టుబడుతున్నాడు. ఇప్పుడు ఒకవేళ ఆయన చీరాలకి వెళ్తే తెలుగుదేశం పార్టీ నుంచి సీట్ ఆశిస్తూ ఉన్నాడు. మరి ఏం జరుగుతుందనేది అక్కడ చూడాలి. కానీ స్వాములకు మాత్రం టికెట్ ఇవ్వటం ఖాయంగా కనపడుతోంది. ఒకవేళ అది కాకపోయినా దాని ప్లేసులో గిద్దలూరు లాంటిదైతే ఖచ్చితంగా ఇస్తారని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా చీరాల కొంత ప్రతిష్టంభన ఏర్పడిందని మనం చెప్పాలి. లేకపోతే కాకినాడ కొండబాబు వర్సెస్ ముత్తా శశిధర్, అంటే ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ ప్రాంతం కాకినాడ సిటీ ఖచ్చితంగా ఇక్కడ janasena తొడగొట్టి మరి గెలుస్తామని ప్రకటించింది. సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్న స్థానం కాబట్టి ఇది జనసేనకి వెళ్ళడమే సబబు అని అంటున్నారు. కొండబాబు వర్సెస్ ముత్తా శశిధర్ ఉంది. ముత్తా శశిధర్కి ఇస్తే కనుక అక్కడ బాగుంటుందన్న ఒక ప్రచారం కూడా నడుస్తూ ఉంది. ఇకపోతే అమలాపురంలో ఆనందరావు వర్సెస్ రాజాబాబుగా ఉంది. అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఆనందరావు అలాగే శ్యామ్ అని ఇద్దరు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ పడుతున్నారు. janasena నుంచి రాజాబాబు అలాగే డిఎంఆర్ శేఖర్ అని ఇద్దరు janasena నుంచి పోటీ పడుతున్నారు. మరి దాన్ని ఎట్లా డీల్ చేస్తారనేది తెలియాల్సి ఉంది. ఇకపోతే పెడన కాగిత కృష్ణప్రసాద్ అలాగే బూరగడ్డ వేదవ్యాసు. ఇక్కడ వేదవ్యాసు చాలా బలమైన నాయకుడు, వేదవ్యాస్కి ఇవ్వాలని janasena గట్టిగా పట్టుబట్టింది. అయితే ఇక్కడ కాగిత నాగేశ్వరరావు కుమారుడు కాగిత వెంకట్రావు కుమారుడు కాగిత కృష్ణప్రసాద్ అక్కడ ఉన్నారు. గతంలో కాగిత వెంకట్రావు ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు, తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన లీడరు. ఆయన కొడుకే కాగిత కృష్ణప్రసాద్, ఆయన ఇక్కడ గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడని చెప్పాలి. మరి ఇది ఎవరికి వెళ్తుంది? 50-50 ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇకపోతే తణుకు చూస్తే తణుకులో విడివాడ రామచంద్రరావుకి గతంలోనే సీట్ ఇవ్వలేకపోయినందుకు చాలా గిల్టీ ఫీల్ అయ్యాడు janasena అధినేత pawan kalyan గారు. ఈసారి ఖచ్చితంగా ఇస్తానని మొన్న వారాహి యాత్రలో ఆయన కన్నీళ్ల పర్యంతమయ్యారు. pawan kalyanకి పాదాభివందనం కూడా చేశారు విడివాడ రామచంద్రరావు. pawan kalyan ఆ సందర్భంలో కౌగిలించుకొని ఈసారి సీటు నీదే అని చెప్పేసి ఆయన చెప్పారు. చాలా డెడికేటెడ్ వ్యక్తి విడివాడ రామచంద్రరావు, కమ్మ సామాజిక వర్గం. అలాగే అటువైపు కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన రాధాకృష్ణ పోటీ పడుతున్నాడు. రాధాకృష్ణ గతంలో ఎమ్మెల్యేగా చేశాడు. ఆయన కూడా ఒక బలమైన క్యాడర్ కలిగిన వ్యక్తి, బలమైన రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం రాధాకృష్ణ గారిది కూడా. కానీ ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలో కొంచెం తలలు పట్టుకుంటున్నారు. ఆల్రెడీ pawan kalyan మాట ఇచ్చిన నేపథ్యంలో ఇది మళ్ళీ pawan kalyanకి janasena వైపు వెళ్తుందా, లేకపోతే మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏమన్నా బార్గెయిన్ చేసుకుని తన వైపు తెచ్చుకుంటుందా అన్న ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఇకపోతే ఉంగుటూరు, ఫైనల్గా ఉంగుటూరులో చూస్తే గన్ని వీరాంజనేయులు గతంలో ఎమ్మెల్యే 2019లో ఓడిపోయాడు. అయితే 2024లో మళ్ళీ గన్ని వీరాంజనేయులు అభ్యర్థిత్వం ఆశిస్తున్నారు. కానీ పి ధర్మరాజు అని janasena party నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ కనుక పొత్తు తీసుకుంటే కనుక మాలతీ రాణి అని కూడా అక్కడ ఉన్నారు. సో ఈ మొత్తం వ్యవహారాల్లో ఎట్లా ఉంటుందనేది మాత్రం కొంత కన్ఫ్యూజన్గా ఉంది. ఏదేమైనప్పటికీ ఒక 16 స్థానాల్లో కొంత జటిలంగా ఉందని చెప్పాలి. ఆ 16లో కూడా తణుకు, ఉంగుటూరు, మదనపల్లి, అనంతపూరు, తర్వాత పిఠాపురము, విజయవాడ పశ్చిమ, గుంటూరు వెస్ట్, భీమిలి, ధర్మవరం. ఇవి 1 2 3 4 5 6 7 8 9 అంటే 16లో కూడా 8, 9 స్థానాలు కొంత జటిలం, మిగతా అన్ని కూడా janasena కాస్త అనుకూలంగా ఉన్నాయని చెప్పాలి. ఏదేమైనా janasena మాత్రం ఈసారి మళ్ళీ జనసేనకి ఇక్కడ బలం అయితే పెరిగిందని చెప్పాలి. కొణతాల రామకృష్ణ వచ్చారు, ముద్రగడ తనయుడు వస్తూ ఉన్నాడు, మరికొంతమంది అంటే ఇక్కడ బాలశౌరి వస్తున్నాడు. సో ఈ నేపథ్యంలో కొన్ని సమీకరణాలు మారే అవకాశం కూడా కనపడుతుంది. ముఖ్యంగా కైకలూరు లాంటి స్థానాలు కూడా janasena ఆశిస్తోంది. గతంలో కూడా కైకలూరులో కామినేని శ్రీనివాసరావు కేవలం janasena మద్దతుతోనే, ఆయన pawan kalyan మద్దతుతోనే గెలిచిన సంగతి మనం మర్చిపోకూడదు. ఆయన కూడా పీఆర్పీ నుంచి ఇచ్చిన వ్యక్తి. కానీ ఇక్కడ కైకలూరును కూడా pawan kalyan అడుగుతూ ఉన్నారు. వాటిలో కొంత క్లారిటీ ఉన్నట్టుంది.
ఆల్రెడీ అది Pawan Kalyan కి ఇవ్వడానికి అంగీకారం అయినట్టుంది, అందుకే అది జటిలంగా కనపడట్లేదు. ఇక్కడ ఒక ఓవరాల్ ఒక 8-9 స్థానాలు మాత్రమే కాస్త జటిలంగా కనపడుతున్నాయి. చూద్దాం, అది మొత్తం మీద ఒక 2-3 రోజుల్లోనే ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనబడుతోంది.